Hi everyone, AP state government కొత్తగా ప్రవేశపెట్టిన లీప్ యాప్ను ఇన్స్టాల్ చేసే విధానము మరియు లీప్ యాప్లో Teacher Attendance Capture చేసే విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. LEAP learning excellence in Andhra Pradesh ఒక ఇంటిగ్రేటెడ్ యాప్. ఈ యాప్ని ఇన్స్టాల్ చేసే ముందు ప్రీవియస్లీ యూజ్ చేసిన స్కూల్ అటెండెన్స్ యాప్ను అన్ఇన్స్టాల్ చేయాలి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత మాత్రమే ప్లే స్టోర్ నుంచి లీప్ యాప్ను ఇన్స్టాల్ చేయాలి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ప్లే స్టోర్ యాప్ను ఓపెన్ చేయాలి. సెర్చ్ వద్ద స్కూల్ అటెండెన్స్ యాప్ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా LEAP AP school education LEAP app సంబంధించి లోగో కనిపిస్తుంది మరియు ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ అని కనిపిస్తుంది డిస్క్రిప్షన్లో. సో ఈ విధంగా మనకు లీప్ లోగో మరియు ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ డిస్క్రిప్షన్ కనిపించినప్పుడు యాప్ను ఇన్స్టాల్ చేయడం కొరకు ఇన్స్టాల్ బటన్పై ప్రెస్ చేయాలి. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఓపెన్ బటన్పై ప్రెస్ చేయాలి. నెక్స్ట్ యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Teacher Attendance Capture చేయడం కొరకు బాటంలో ఉన్న డిపార్ట్మెంట్ బటన్పై ప్రెస్ చేయాలి. పర్మిషన్స్ అన్నిటికీ ఎలో ఆప్షన్ను ప్రెస్ చేయాలి. Next user name password. Previously school attendance app లేదా ఫేషియల్ అటెండెన్స్ యాప్కు యూజ్ చేసిన యూజర్ నేమ్ పాస్వర్డ్ను ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. నెక్స్ట్ యూజర్ అథెంటికేషన్ వద్ద లాగిన్ అవ్వడానికి టూ ఆప్షన్స్ కనిపిస్తాయి. ప్రీవియస్లీ యూజ్ చేసిన యాప్ వలె use screen lock, use login. ఈ టూ ఆప్షన్స్లలో మీకు నచ్చిన ఆప్షన్ను సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ లీప్ యాప్ సంబంధించి ఫీచర్స్ అన్నీ కనిపిస్తాయి. 6 రకాల ఆప్షన్లు కనిపిస్తాయి. School, teacher, communication, student, governance, dashboards కనిపిస్తాయి. అదేవిధంగా బాటంలో క్విక్ యాక్సెస్ వద్ద employee attendance, student attendance, apply leave 3 options కనిపిస్తాయి. పైన మనకు TISలో అప్లోడ్ చేసిన ఫోటో కనిపిస్తుంది. టీచర్ అటెండెన్స్ క్యాప్చర్ చేయడం కొరకు టీచర్ టైల్పై ప్రెస్ చేయాలి. మనకు 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. 4 ఆప్షన్స్లో థర్డ్ వన్ టీచర్ సర్వీసెస్ పై ప్రెస్ చేయాలి. టీచర్ సర్వీసెస్లో ఫస్ట్ వన్ అటెండెన్స్ పై ప్రెస్ చేయాలి, అటెండెన్స్ క్యాప్చర్ చేయడం కొరకు. నెక్స్ట్ ఎంప్లాయ్ అటెండెన్స్ సబ్టైల్ పై ప్రెస్ చేయాలి. ప్రీవియస్లీ యూజ్ చేసిన యాప్ లాగే employee attendance data not found, click on synchronize data అని కనిపిస్తుంది. ఓకే బటన్ పై ప్రెస్ చేయాలి. బ్యాక్ యారో బటన్ పై ప్రెస్ చేసి బాటమ్ రైట్ కార్నర్ మనకు సింక్రనైజ్ బటన్ కనిపిస్తుంది. దానిపై ప్రెస్ చేసి ఎంప్లాయ్ అటెండెన్స్ డేటా బటన్ పై ప్రెస్ చేయాలి సింక్రనైజ్ కొరకు. సింక్రనైజ్ అయిన తర్వాత టిక్ మార్క్ రావడం జరుగుతుంది. ఇదే విధంగా స్టూడెంట్ అటెండెన్స్ డేటా సింక్రనైజ్ కొరకు బాటంలో ఉన్న సర్కిల్ బటన్ పై ప్రెస్ చేయాలి. బ్యాక్ యారో బటన్ పై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకి కనిపిస్తుంది. అటెండెన్స్ పై ప్రెస్ చేసి ఎంప్లాయ్ అటెండెన్స్ పై ప్రెస్ చేస్తే ఈ విధంగా మనకు లొకేషన్లో లేనప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. స్కూల్ ప్రిన్సెస్లో అటెండెన్స్ మనము ఈజీగా క్యాప్చర్ చేయవచ్చు. లీప్ యాప్లో టీచర్ అటెండెన్స్ ఈజీగా క్యాప్చర్ చేయడం కొరకు లీప్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత బాటంలో మనకు క్విక్ యాక్సెస్ కనిపిస్తాయి. క్విక్ యాక్సెస్లో ఫస్ట్ వన్ ఎంప్లాయ్ అటెండెన్స్ పై ప్రెస్ చేయాలి. డైరెక్ట్గా మీరు అటెండెన్స్ను క్యాప్చర్ చేయవచ్చు ఈ క్విక్ యాక్సెస్ పై ప్రెస్ చేస్తే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనము లీప్ యాప్లో టీచర్ అటెండెన్స్ను ఈజీగా క్యాప్చర్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.